Chittoor జిల్లా kuppamలో జరుగుతున్న tirupati gangamma jatara సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యల గురించి కుప్పం రిటర్నింగ్ అధికారి మరియు కుప్పం డివిజన్ డిఎస్పీ Srinath అధ్యక్షతన అన్ని ప్రభుత్వ శాఖల ప్రతినిధులతో review meeting జరపబడింది. సమావేశంలో డిఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల దృష్ట్యా కఠిన నియమ నిబంధనలు విధించబడతాయని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు ఉండదని, ఎవరైనా హింసకు ప్రేరేపిస్తే తగిన చర్యలు తీసుకోబడుతుందని అన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ మరియు ఇతర శాఖ సిబ్బందితో తీసుకోవాల్సిన చర్యల గురించి కుప్పం రిటర్నింగ్ అధికారి తగిన మార్గదర్శకాలు సూచించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎండోమెంట్ ఈవో ద్వారా జాతర నిర్వహించబడుతుందని సమావేశంలో అధికారులు పేర్కొన్నారు.
అడ్మినిస్ట్రేషన్ పోలీస్ తరఫున కానీ, రెవెన్యూ కానీ, మున్సిపల్ కానీ, ఎలక్ట్రికల్, ఫైర్, హెల్త్ వీళ్ళంతా కోఆపరేట్ చేస్తాము. మీ సైడ్ నుంచి కూడా మీరు సిమిలర్ కోఆపరేషన్ ఉండాలి.
డబుల్ బ్యారికేడింగ్ చేయించుకోవాలా, గ్రూప్ ఫామ్ చేసుకోవాలా, వాలంటీర్స్ పెట్టుకోవాలి. మ్యాక్సిమంగా వాలంటీర్స్ పెట్టుకోవాలి.
రంగం ఆశ్రమం పెట్టినాం సార్. అది వాళ్ళు 7 లక్షలు ఇస్తారు. ఆ డబ్బులోనే
ఆ కండిషన్స్ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అర్థమైందా? My understanding. అందరూ జాగ్రత్తగా వినండి. మనకి 20వ తారీఖు సాయంత్రం 7 గంటలకి అగ్నిగుండము అపోలో జంక్షన్ ఆపోజిట్లో ఉన్న పోలీస్ ల్యాండ్ కదా, అది పోలీస్ ల్యాండ్ గెస్ట్ హౌస్ పక్కనే ఉన్న ఎంటీ ల్యాండ్లో మనకు అగ్నిగుండం ఉంటుంది. దానికి డబుల్ బ్యారికేడింగ్ ఇన్షూర్ చేయమని చెప్పారు. అది బ్యారికేడింగ్ ఎవరు వేస్తున్నారు?
సార్ వేరే వాళ్ళకి ఇచ్చినాం సార్ మేము.
ఇచ్చారు కదా. మనకి డబుల్ బ్యారికేడింగ్, ఐరన్ బ్యారికేడింగ్ స్ట్రాంగ్గా ఉండేటట్టు చూడాలి.
సరే,
అక్కడ ఈరోజు క్రౌడ్ ఒక 500 మంది దాకా ఉంటారు. ఆ బ్యారికేడ్ అది అగ్నిగుండంలో అమ్మవారి సిరస్సు ఫస్ట్ అగ్నిగుండం మీదుగా వెళ్తుంది. ఆ తర్వాత ఎవరైతే కంకణాలు కట్టుకున్నారో వాళ్ళు
మళ్ళీ మళ్ళీ దిగుతారు సార్ వాళ్ళు.
మళ్ళీ దిగుతారు. సో అక్కడ తాగేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కరెక్ట్ చేయడానికి మేము పోలీస్ బందోబస్తు మేము పెట్టుకుంటాం. అర్థమైందా? ఇది ఎంటర్ మీరు చెప్పిన ప్రకారం సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతే 10-11 వరకు ఉంటుంది. ఇది కాగానే ఆటోమేటిక్గా పల్లెకి స్టార్ట్ అవుతుంది. అర్థమైందా? ఇంతకు ముందు 51 పల్లకి పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఒకే పల్లకి, పెద్ద పల్లకి నడుస్తూ ఉంటుంది. మెయిన్ టెంపుల్ నుంచి లాస్ట్ ఇక్కడ వరకు వస్తారు, మళ్ళీ ఆ తర్వాత రిటర్న్ వెళ్ళిపోతుంది.
ఇక్కడ వరకు వస్తారు.
సో 1 o'clock వరకు మనకి ఈవెంట్ ఉంటుంది. సో ఇవి 20వ తారీఖులో మాత్రమే ఉంటుంది. 20వ తారీఖు మార్నింగ్ యాక్టివిటీస్ ఉండదు. 20వ తారీఖు ఈవినింగ్ 7 గంటలకు స్టార్ట్ అవుతే మనము 5, 4, 4:30కి ఆ టైంలో మేము పొజిషన్లో తీసుకుంటాం. ట్రాఫిక్ డైవర్షన్స్ మేము చేస్తాం. మీరు బ్యారికేడింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మేము చెప్పిన ప్లేస్లో పార్కింగ్ ఏదైతే ఉందో అక్కడ డైవర్ట్ చేస్తాం. మీరు కూడా వాలంటీర్స్ పెట్టుకొని చేసుకోవాలి. సో ఇది ఫస్ట్ థింగ్. ఆ తర్వాత 21 అమ్మవారి శిరస్ అనేది పెద్దబావి నుంచి స్టార్ట్ అవుతుందా?
గుడి దగ్గర నుంచి పెద్ద బాగా పోతుంది సార్.
గుడి నుంచి పెద్దబావి దగ్గర ఎక్కుతుంది సార్. కళ్ళు తెర తీస్తారు. తీసిన వెంటనే ఒక 5 మేక పిల్లల్ని బలిస్తారు. అక్కడితో స్టార్ట్ అవుతుంది సార్ ప్రొజెక్షన్.
అక్కడి నుంచి వీళ్ళు ఎక్కడైతే హద్దులు ఫిక్స్ చేసింటారో, అంటే ఇంటర్ టౌన్ లిమిట్స్లో సరిహద్దులు పొలిమేరలు ఫిక్స్ చేసింటారో అక్కడ వీధి వీధి ప్రతి పొలిమేరలు టచ్ చేసుకుంటూ ఎంటైర్ టౌన్ అంతా అది నెక్స్ట్ మళ్ళీ టెంపుల్ దగ్గర రావడానికి నెక్స్ట్ డే మార్నింగ్ 8 అవుతుంది
మొత్తం టౌన్
కంప్లీట్. 21వ తేదీ మార్నింగ్ 8 గంటలకు స్టార్ట్ అయితే ఎంటైర్ పొలిమేరలు హద్దులంతా టచ్ చేసుకొని మళ్ళీ టెంపుల్కి రావడానికి 22 మార్నింగ్ 8 గంటలు అవుతుంది. సో ఇక్కడ కూడా మేము ఎక్కడైతే అంటే ట్రాఫిక్ మాత్రం డైవర్షన్స్ మాత్రం చేస్తాము, ఎటువంటి భక్తులకు ఇన్కన్వీనియన్స్ కాకుండా. మీరు కూడా వాలంటీర్లు పెట్టుకోవాలి. నేను నా సైడ్ నుంచి ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసేది, షాప్స్ ఏవైతే ఉన్నాయో నేను మున్సిపల్ కమిషనర్గా మనం నిన్న డిస్కస్ చేసుకునేది, మనకు లాస్ట్ టైం ప్రాక్టీస్ ఏంటంటే మెయిన్ రోడ్స్ మీద షాప్ పెట్టేస్తారు. సో ఈ ప్రొసెషన్కి చాలా ఇబ్బంది అవుతుంది. సో షాప్స్ లేకుండా మనము మెయిన్ రోడ్ మీద కాకుండా ప్లాట్ఫామ్ మీద పెట్టుకోండి. అండ్ మోరర్ మనం చెరుగట్టు మీద ప్లాట్ఫామ్ కొత్తగా వేసిన ప్లాట్ఫామ్ అటువైపు ఇటువైపు, ఇటువైపు ఒక 500 మీటర్లు, ఇటువైపు 500 మీటర్లు ఉండే ఉంది. ఇయర్ మార్క్ చేస్తున్నామో అక్కడ వాటి పెట్టుకోమండి. బట్ రోడ్డు మీద, రోడ్డు మధ్యలో షాప్ పెడితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. మాకు ట్రాఫిక్ కంజెషన్ అవుతుంది. ఆ టైంలో ఆల్మోస్ట్ 1,00,000 మంది దాకా టర్న్ అవుట్ అవుతుంది. మీరు చెప్పిన ప్రకారమే 1,00,000 మంది దాకా టౌన్లో ఉంటున్నారు. సో ప్రతి ఒక్కరు ఊరు అంటే మండలం రూరల్ లిమిట్స్లో ఉన్న మండలాలు అందరూ వచ్చి పొట్టేళ్ళు కానీ మేకపోతులు కానీ తీసుకొస్తారు, బలిస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు. సో అక్కడ ఏమైనా కొద్దిగా ఇష్యూ వచ్చి ఎవరికైనా కంజెషన్ వచ్చి ఊపిరి ఆడకుండా కొద్దిగా ఎమర్జెన్సీ వచ్చిందనుకో, లాస్ట్ టైము అంబులెన్స్లు కూడా వెళ్ళలేని పరిస్థితి ఈ షాపుల వల్ల. సో మనకి ప్రాణం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను అదే మీకు రిక్వెస్ట్ చేస్తే మీ షాప్ వాళ్ళకి క్లియర్గా మీరు ఎట్లనో పర్మిషన్ తీసుకుంటారు కాబట్టి ఆ షాప్ వాళ్ళకి
మేము ఇచ్చలేదు సార్,
సో అది నేను చూసుకున్న మా వాళ్ళు కూడా చెప్తాను. అది నెక్స్ట్ డే మార్నింగ్ 8 గంటల వరకు అవుతుంది సార్. ఆ తర్వాత అమ్మవారి శిరస్సు అక్కడ ఏదైతే స్టాటిక్గా ఉన్న అమ్మవారికి తలని వచ్చి పెడతారు సార్. అప్పుడు విశ్వరూప దర్శనం స్టార్ట్ అవుతుంది. విశ్వరూప దర్శనము 21 తారీఖు ఉంటుంది.
22.
22, సారీ, 21 అయిపోయిన తర్వాత 22వ తారీఖు ఉంటుంది. మీరు క్యూ లైన్స్ మీరు నాకు చెప్పిన ప్రకారము నార్త్ సైడ్ ఒక 4 lines, south side 4 lines, VIP and VVIP.
4 lines.
So దాని ప్రకారంగా బ్యారికేడ్ మీరు వేయించాలి. అర్థమైందా? నాకు సీసీ కెమెరాస్ లాస్ట్ టైం మీరు పెట్టించారు క్యూ లైన్ మేనేజ్మెంట్ టైంలో. ఎందుకంటే లాస్ట్ టైము బ్యాగ్ లిఫ్టింగ్లు, పిక్ పాకెట్స్, స్నాచింగ్స్ అయినాయి. సో లాస్ట్ టైం ఎన్నో కెమెరాలు పెట్టినారు, 20-25 వేల రూపాయలతో మీరు ఒక కాంట్రాక్ట్ ఇచ్చారంటున్నారు. మీరు ఏదైతే బ్యారికేడ్స్ ఇవి షామియానాలు వేసారో దానికి ఫిక్స్ చేసే సీసీ కెమెరాస్ ఉన్నాయి, అవి కూడా ఏర్పాటు చేసుకోండి. ఇవన్నీ ఎందుకు నేను పిలిపించానంటే ఇంతకు ముందు జరిగిన అరేంజ్మెంట్స్, ఇంతకు ముందు జరిగిన ప్రికాషన్స్ వేరే. ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్లో మనకు ఆల్రెడీ 144 సెక్షన్ అనేది ఎంటైర్ స్టేట్ రాష్ట్రం అంతా ప్రమల్లేట్లో ఉంది. సో కొన్ని కొన్ని నిబంధనలు ఎక్కువ ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉంటాయి. ఇది మేము చేసే రిస్ట్రిక్షన్ కాదు, ఎలక్షన్ కమిషన్ పెట్టిన రిస్ట్రిక్షన్స్.
మీరు మాకు సహకరించండి, ఎందుకంటే మాకు పోలీస్ ఫోర్స్ అనేది చాలా తక్కువ వస్తుంది. మీకు లాస్ట్ టైం చూసుకుంటే మన gangamma jatara వచ్చి ఒక్కో వారం ఒక్కో ఊర్లో ఉంటాండే, అంటే ఒక వారం చిత్తూరులో ఉంటాండే, ఒక వారం పలమనేరులో ఉంటాండే, ఒక వారం kuppamలో ఉంటే, ఈసారి ఒకే వారం ఒకే రోజు ఈ మూడు చోట్ల ఉంటుంది. సో మనకి తిరుపతి, చిత్తూరు, పలమనేరు అండ్ kuppam ఒకే రోజే gangamma jatara నడుస్తారు. సో లాస్ట్ టైం ఏం జరిగేది, చిత్తూరులో gangamma jatara ఉంటే ఎంటైర్ చిత్తూరు జిల్లా ఫోర్స్ అంతా చిత్తూరులో ఉండేది. ఆ నెక్స్ట్ వారం పలమనేరులో ఉంటే జిల్లా ఫోర్స్ అంతా పలమనేరులో ఉండేది. ఆ తర్వాత kuppamలో ఉంటే జిల్లా ఫోర్స్ అంతా kuppamకి వచ్చేది. ఇప్పుడు ఎంటైర్ జిల్లా ఫోర్సు మూడు చోట్ల మూడు భాగాలుగా విభజించబడుతుంది. అంటే మనకు 1/3 ఫోర్స్ మాత్రమే వస్తుంది. సో అందుకే నేను ఎక్కువ వాలంటీర్స్ మీ సైడ్ నుంచి పెట్టుకోండి పెట్టుకోండి అన్న కారణం కూడా.